కాకినాడ ఏరియా మిఠాయి వర్కర్స్ యూనియన్కు కమ్యూనిటీ హాలుకు స్థలం కేటాయించాలని సంఘం మాజీ అధ్యక్షులు కోన వెంకటరమణ, అధ్యక్ష కార్యదర్శులు ఎం ఈశ్వరరావు, గేదెల రాజు పేర్కొన్నారు. కాకినాడ భానుగుడి సెంటర్లో కాకినాడ ఏరియా మిఠాయి వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మేడేను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మిఠాయి కార్మికులకు ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని కల్పించాలన్నారు. అదేవిధంగా నగరంలో కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి స్థలాన్ని కేటాయించాలని డిమాండ్ చేశారు. అనంతరం కాకినాడ భానుగుడి నుండి జగన్నాథపురం వంతెన వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా మిఠాయి కార్మికులందరికీ మేడే కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. అయితే ముందుగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, కార్మికులకి గుర్తు పిడికిలిని చూపిస్తారు. దీనికి అర్థం ఐక్యత. ఈ పిడికిలి, ఈ 5 వేళ్ళు కలిస్తేనే పిడికిలి. అంటే ఈ గుర్తు ఎందుకు చూపిస్తారంటే కార్మికులందరూ ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉంటే ప్రభుత్వం నుంచి ఏదైనా సాధించవచ్చు అనే ఒక గుర్తు, ఒక గుర్తింపు. దానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. అదేవిధంగా ఈ మీడియా ముఖంగా నేను మన ప్రభుత్వానికి చిన్న విన్నపం చేసుకోవాల్సి వస్తుంది. అదేమిటంటే, అందరి నోర్లు తీపి చేసే
అందరు కూడా ఇలాగే మనం ప్రతి సంవత్సరం కూడా ఘనంగా మనం మేడే జరుపుకోవాలండి. ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు మనం ఎంతోమంది కూడా మన ప్రతి కార్మికుడు కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. అలాగే మనందరం కూడా మనకి మన సంఘానికి ఒక స్థలం అనేది లేదు. ఆ స్థలం కోసం మనం ఎంతో పోరాడుతున్నాం. అది తర్వాత ఏంటంటే మనకి ఇప్పుడు రాబోయే ఏ ప్రభుత్వం వచ్చినా సరే మనకి ఒక స్థలాన్ని ఏర్పరిచి మన సంఘానికి ఒక గుర్తింపు ఇస్తుందని కోరుకుంటున్నాం.
ప్రమాద బీమాలు, ఇన్సూరెన్స్లు కల్పించాలని ఈ మీడియా ముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే సెక్రటరీ వంటి డెక్కా రాము గారిని మాట్లాడుతూ కోరుతున్నాం.
కార్మికులు కూడా పట్టుదలతో ఇలాగా ప్రతి ఒక్కరు కూడా కార్మికులు కూడా పేరు పేరున ధన్యవాదాలండి.
ఇంక్లాబ్ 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 ఇంక్లాబ్.
అందరూ వచ్చినందుకు మేడే శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికని. ప్రతి ఒక్కరూ అందరూ ఐకమత్యంగా ఉండి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇంతకంటే ఎక్కువగా జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఎంతమంది ఏం చేయాలనుకున్నా అందరూ ఐకమత్యంతో ఉంటేనే చేయగలం. అది ప్రతి ఒక్కరు గమనించి ఈ కార్యక్రమం డబుల్ చేసుకోవాలని ప్రతి సంవత్సరం జాగ్రత్తగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
సరే, ఎప్పుడు నేను వర్కర్నే మీ వెంటుంటానంటూ మనకు దేనికైనా సరే ఆయన ముందుండి కొంచెం సాయం చేస్తున్నారండి. దేని విషయంలో సరే ఇంకా కొంతమంది ఓనర్లు కూడా చేస్తున్నారు, చాలా మంది వరకు చాలా కొట్ల నుంచి కూడా చేస్తున్నారు. ఇప్పుడు మన వెంకటేష్ గారు కూడా రెండు ముక్కలు మాట్లాడుతున్నారు.
వెంకటేష్ గారు లాగండి.
కాకినాడ మిఠాయి వర్కర్లకు అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి యజమానులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు అనగా 1 బుధవారం మేడే, ఇది మన కార్మికుల యొక్క ఐక్యత, మన యొక్క స్వతంత్రం కష్టపడడానికి ఇది మనకి ఆనాటు పెద్ద పెద్ద మహానుభావులు అందరూ తెచ్చినటువంటి మేడే. ఈ మేడేని మనందరం కూడా ఎంతో పట్టుదలతో ముందుకు నడిపించి చాలా శ్రద్ధగా మిఠాయి యూనియన్ వర్కర్ ఒకటి ఉంది అని మన నలుగురు కూడా చాలా శ్రద్ధగా చేశారనిపించుకుని ఏ ఒక్కరు కూడా ఏ ఒక్క చెడుగా కానీ పక్కగా కానీ వెళ్లకుండా రేపు ఇప్పుడు జరగబోయే ర్యాలీలో అందరూ కూడా చక్కగా ఒక పద్ధతిగా ఒక క్యూగా పలానా మిఠాయి వర్కర్లు చాలా చక్కగా చేశారనిపించుకోవాలి కానీ చెడ్డ అనిపించుకోకుండా ఈ యొక్క ర్యాలీని ముందుకు తీసుకెళ్తూ అలాగే ఈ యొక్క యూనియన్ని నిలబెట్టడానికి ఇప్పుడున్నటువంటి కమిటీ నాయకులు అలాగే తోటైన కమిటీ సభ్యులు కూడా కష్టపడుతున్నారు. ఈ యొక్క కమిటీని ఇలాగే నిలబెట్టి ఈ యొక్క యూనియన్ని అభివృద్ధి చేయాలని నాకు ఉన్న కోరిక అది ఒక్కటే. ఈ యూనియన్ కోసం మనం పోరాడాలి. ఎందుకంటే గతంలో మన యూనియన్లు అన్నీ కూడా గద్దరైపోయి మనకంటూ గుర్తింపు లేకుండా పోయింది. ఈరోజు ఈ యూనియన్ బలపడడం వల్ల రేపనే రోజు ఇందాక మన క్యాషియర్ రాజు గారు ఒకటి చెప్పారు. నా పేరు కోన వెంకటరమణ అండి, మాజీ ప్రెసిడెంట్. మన కాకినాడ మిఠాయి వర్కర్ యూనియన్ వర్కర్లందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మా యొక్క ప్రతి కార్యక్రమానికి కూడా యజమానులు మేము ఓనర్లు అనే ఫీలింగ్ లేకుండా మీ తోటి వర్కర్లు అన్న టైప్లో మాకు అందరూ కూడా చాలా సహకరిస్తారండి. వారందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు 1 బుధవారం మేడే సందర్భంగా కాకినాడ ఏరియా మిఠాయి యూనియన్ వర్కర్స్ అందరూ కూడా కలిపి జెండాని ఆవిష్కరించుకుని ఊరేగింపుగా ఈ భానుగుడి సెంటర్ నుంచి ఎంఎస్ఎన్ చార్టీస్ దగ్గరికి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నామండి. అలాగే మా ప్రెసిడెంట్ గారు సెక్రటరీ మాట్లాడినటువంటి మాటల ప్రకారంగా మా యొక్క మెటా యూనియన్ వర్కర్లందరికీ కూడా మేము చేసే కష్టం ఏ ఒక్కరికి ఉండదండి. ఎందుకంటే ఓ పక్క రక్తం మరుగుతుంటుందండి, ఓ పక్క చెమట పడుతూ ఉంటుందండి. ఇటువంటి వర్క్ ఎవరికి ఉండదండి. కానీ ఈ వర్క్ ఉన్న దురదృష్టం ఏంటంటే అండి, ఏమీ లేవండి ఈ మిఠాయి వర్కర్లకి. ఇది మన ప్రభుత్వం ఎవరైనా సరే గుర్తించి ఈ యొక్క వర్కర్ల కష్టానికి ఒక దారి చూపిస్తారని కోరుకుంటున్నానండి.
మిఠాయి కార్మికుల సోదరులందరికీ నా ధన్యవాదాలు. అలాగే మేడే శుభాకాంక్షలు. ఈ మేడే ర్యాలీ మన భానుగుడి కాంచి సాటి వరకు జరగబడుతుంది. ఈ మేడే ర్యాలీలో కూడా పోలీసు వారు కానీ అందరూ కూడా సహకరించారు. అందరూ కూడా వారికి కూడా ధన్యవాదాలు. అలాగే మా కార్మిక సోదరులందరూ కూడా ఈ మేడేకి హాజరయ్యారు. అలాగే కొంతమంది ఓనర్స్ కూడా తనంతో కృషి చేసి హాజరయ్యారు. ఈ ఇందు మూలంగా మాట్లాడేది ఏంటంటే మాకు కమిటీ హాల్ అనేది లేదు. ఆ కమిటీ హాల్ కోసం మేము పోరాడుతున్నాం. రేపు పొద్దున్న ఏ ప్రభుత్వం వచ్చినా సరే మాకు ఆ కమిటీ వాళ్ళు సహాయం చేస్తారని కోరుకుంటున్నాం. సెలవు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.